Hi friends, welcome to our channel Telugu Muchata. RX 100 సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ payalrajput. అయితే ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించారు. అయితే తాజాగా మంగళవారం సినిమాతో ప్రేక్షకులకు ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ సంవత్సరం ఈ ఎండింగ్ లో payalrajput ఇంట్లో విషాదం నెలకొంది. ఈమె ఎంతగానో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క క్యాండీ చనిపోయింది. ఈ విషయాన్ని బాధతో చెప్పుకొచ్చిన పాయల్, క్షమించు, నిన్ను బతికించుకోలేకపోయానని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పెట్ డాగ్ తో ఉన్న రోజుల్ని గుర్తు చేసుకుని పలు వీడియోలను షేర్ చేశారు పాయల్. నీ హగ్స్, నీ ప్రేమని మిస్ అవుతా, ఇంకా నువ్వు నా పక్కనే ఉన్నట్లు అనిపిస్తుంది. నిన్ను ఎంతగానో ప్రేమించా, ఇకపై నా జీవితం మిస్ అవుతూనే ఉంటా. ప్రేమ అంటే ఏంటో తెలిసేలా చేశావు. నువ్వెక్కడున్నా ప్రశాంతంగా ఉండాలి, నీ ఆత్మకు శాంతి చేకూరాలని పాయల్ తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు పాయల్కు సానుభూతి తెలియజేస్తున్నారు. మరికొంతమంది స్పందిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.